దివ్యాంగులు తమలోని దివ్యశక్తిని మేల్కొల్పాలి.
పిల్లలని మంచిగానే చూసుకుంటూ మంచి మీ జీవితాన్ని కూడా గడిపిస్తే సంతోషంగా
మీ సంకల్పం ముందు వైకల్యం చిన్నబోవాలి. అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవం కార్యక్రమంలో కలెక్టర్ పమేలా సత్పతి మాటలివి.
ఏ విధంగా అనుకుంటే ఆ వాళ్ళకి ఉన్న బాధలు మనము ఊహించవచ్చు, కానీ మనము అది ఫీల్ చేయలేము, ఫీల్ చేయలేము ఖచ్చితంగా.
దివ్యాంగులు తమలోని దివ్యశక్తిని మేల్కొల్పి ఆత్మవిశ్వాసం, పట్టుదలతో రాణించాలని కలెక్టర్ పమేలా సత్పతి అన్నారు.
అది లేనప్పుడు విధంగా వాళ్ళకి వాళ్ళ మీద సహానుభూతి మనకి ఉండాలి, మనకి ఆ కైండ్నెస్ ఉండాలి, ఎంపతి ఉండాలి.
అవకాశాలను సద్వినియోగం చేసుకొని సంకల్పంతో కృషి చేస్తే వైకల్యం చిన్నబోయి ఫలితం దానంతట అదే వస్తుందని పేర్కొన్నారు. అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవం పురస్కరించుకొని మంగళవారం కలెక్టరేట్ ఆడిటోరియంలో మహిళలు, పిల్లలు, వికలాంగులు, వయోవృద్ధులు శాఖ డిఆర్డిఏ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమాన్ని జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు.
తప్పకుండా ఒక ఒక కోరిక ఉంటుంది. కనీసం ఆ మనిషి మనిషికి మనం సహానుభూతితో చూస్తే చాలు. ఎందుకంటే వాళ్ళకి ఉన్న బాధని మనం ఎప్పుడు కూడా అది ఫీల్ చేయలేము, ఆ లెక్క పెట్టలేము. కానీ కనీసం కనీసం సహానుభూతితో ఉంటే చాలు.
ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ మనం ఏ పదవిలో ఉన్నా, ఏ హోదాలో ఉన్నా వారి పట్ల సానుభూతి చూపాలని కోరారు.
సో చివరికి ఇంకొక పెద్ద భారం మీ మీద ఉంటుంది.
ఎదుటివారు ఆదర్శంగా తీసుకునేలా దివ్యాంగులు తయారు కావాలన్నారు.
జనరల్గా మహిళలతో కానీ అమ్మాయిలతో మాట్లాడేటప్పుడు కూడా నేను చెప్తా ఉంటాను, ఇది సమాజంలో వెనకబడిన వర్గం ఏదైనా ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు, వెనకబడిన మహిళలు ఉండొచ్చు, దివ్యాంగులు ఉండొచ్చు, ఇంకా ఏదైనా వర్గం ఉండొచ్చు.
దివ్యాంగుల కోసం మండల కేంద్రాల్లో ఏర్పాటు చేసిన భవిత విద్యా వనరుల కేంద్రాన్ని నెలకు ఒకసారి సందర్శించాలని అధికారులు అధికారులు ప్రజాప్రతినిధులకు విజ్ఞప్తి చేశారు. ఇక్కడ పిల్లలకు పాఠాలు చెబుతున్న ఉపాధ్యాయుల సేవలు వెలకట్టలేవని, దివ్యాంగుల కోసం అదనపు కలెక్టర్ గ్రంథాలయం ఏర్పాటు చేశారని సద్వినియోగం చేసుకోవాలని, ప్రైవేట్ రంగాల్లో దివ్యాంగులు దివ్యాంగులకు ప్రాధాన్యం ఇచ్చేలా చర్యలు తీసుకుంటున్నట్లు వివరించారు.
వారు ఆ వర్గంలో ఏమైనా ఒక్కడైనా మంచి పని చేసి ముందుకి పోతే ఒక లక్ష మంది కోసం వాళ్ళ ఆదర్శంగా నిలబడతారు. అదే విధంగా వాళ్ళు ఏదైనా చిన్నగా తప్పు చేస్తే వాళ్ళ సమాజంలో ఇలాగే ఉంటారు ఆ వర్గం అనేది చాలా మంది వ్యాఖ్యలు చేస్తారు.
అదేవిధంగా సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి మాట్లాడుతూ దివ్యాంగులకు ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటుందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అందించే ఇళ్లలో దివ్యాంగులకు ప్రాధాన్యం ఇస్తామన్నారు.
ఒక మామూలు మనిషి కన్నా మీ మీద, మీరు దివ్యాంగులు కాబట్టి దివ్య భారం మీ మీద ఉంది.
సమస్యలుంటే జెడ్పీ ఆవరణలో సుడా కార్యాలయంలో సంప్రదించాలని దివ్యాంగులకు సూచించారు.
మీరు ఎక్కడైనా ఉండాలి, ఆదర్శంగా ఉండాలి. మిమ్మల్ని చూసి ఒక లక్ష మంది ప్రేరణ తీసుకునే విధంగా మీరు మీ జీవితాన్ని బతకాలన్నది నేను కోరుకుంటున్నా.
అదనపు కలెక్టర్ ప్రఫుల్ దేశాయ్ మాట్లాడుతూ దివ్యాంగుల సంక్షేమానికి ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటుందన్నారు.
పదమూడు సంవత్సరం నుంచి పనిచేస్తూ ఉంటుంది.
ఏవైనా సమస్యలు ఉంటే తమను సంప్రదిస్తే పరిష్కరిస్తామని పేర్కొన్నారు.
వచ్చి ఆ టీచర్ ముందు ఏడుస్తుంది, నాకు ఎందుకు
దివ్యాంగురాలైన ఆద్యాపురాలకి మహంకాళి సుగుణ రాసిన బుక్ను ఆవిష్కరించారు. అనంతరం దివ్యాంగులకు మద్దతుగా సిగ్నేచర్ క్యాంపెయినింగ్ నిర్వహించారు. ఈ సందర్భంగా దివ్యాంగులు ప్రదర్శించిన నృత్యాలు ఆకట్టుకున్నాయి. అనంతరం ఉపాధి హామీ పథకం కింద వంద రోజుల పని దినాలు పూర్తి చేసుకున్న ముప్పై ఐదు మంది దివ్యాంగులకు దివ్యాంగులైన కూలీలకు డిఆర్డిఓ శ్రీధర్ సన్మానించారు. ఈ కార్యక్రమంలో D M H O Venkataramana, C W C chairperson Dhanalakshmi, incharge D W O Sabitha, ఆయా శాఖల అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
వాళ్ళకి ఉన్న బాధలు మనము ఊహించవచ్చు, కానీ మనము అది ఫీల్ చేయలేము, ఫీల్ చేయలేము ఖచ్చితంగా. అది లేనప్పుడు కూడా కనీసం ఆ మనిషి మనిషికి మనం సహానుభూతితో చూస్తే చాలు. ఎందుకంటే వాళ్ళకి ఉన్న బాధని మనం ఎప్పుడు కూడా అది ఫీల్ చేయలేము, ఆ లెక్క పెట్టలేము. కానీ కనీసం కనీసం సహానుభూతితో ఉంటే చాలు. సో చివరికి ఇంకొక పెద్ద భారం మీ మీద ఉంటుంది. జనరల్గా మహిళలతో కానీ అమ్మాయిలతో మాట్లాడేటప్పుడు కూడా నేను చెప్తా ఉంటాను, అది సమాజంలో వెనకపడిన వర్గం ఏదైనా ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు, వెనకపడిన మహిళలు ఉండొచ్చు, దివ్యాంగులు ఉండొచ్చు, ఇంకా ఏదైనా వర్గం ఉండొచ్చు. వారు ఆ వర్గంలో ఎవరి ఒక్కరైనా మంచి పని చేసి ముందుకి పోతే ఒక లక్ష మంది కోసం వాళ్ళ ఆదర్శంగా నిలబడతారు. అదే విధంగా వాళ్ళు ఏదైనా చిన్నగా తప్పు చేస్తే వాళ్ళ సమాజంలో ఇలాగే ఉంటారు ఆ వర్గం అనేది చాలా మంది వ్యాఖ్యలు చేస్తారు.
వికలాంగులకు సంబంధించిన స్కూల్ కలెక్టర్ గారి చొరవతోని మరియు అడిషనల్ కలెక్టర్ గారి కలెక్టర్ గారి చొరవతోని అక్కడ పునః ప్రారంభించడం జరిగింది. ఆ పిల్లలు ఒక చిన్న డాన్స్ కార్యక్రమం నిర్వహిస్తారు.